వార్తలకు పునఃస్వాగతం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి మరో గుర్తింపు దక్కింది. హైదరాబాద్లోని పాతబస్తీ లక్కగాజులకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ లభించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య, పరిశ్రమల మంత్రిత్వ శాఖ అధీనంలోని Controller General of Patents, Designs and Trademarks గుర్తింపును మంజూరు చేసింది. ఇదివరకే హైదరాబాద్ హలీంకు జీఐ ట్యాగ్ దక్కగా, తాజాగా లక్క గాజులు ఆ జాబితాలో చేరాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చార్మినార్ లాడ్ బజార్ లాక్ బ్యాంగిల్స్ ను తెలుగులో లక్కరాల గాజులుగా పిలుస్తుంటారు. తాజాగా ఈ లక్క గాజులకు చెన్నైలోని సెంట్రల్ గవర్నమెంట్ జీఐ రిజిస్ట్రీ శనివారం జీఐ రిజిస్ట్రేషన్ ట్యాగ్ ను ప్రకటించింది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో జీఐ ట్యాగ్ అందుకున్న పదిహేడవ ఉత్పత్తిగా ఇది చోటు దక్కించుకుంది. కాగా హైదరాబాద్ నగరంలో పాతబస్తీ గాజులకు ప్రసిద్ధి. ఇక్కడ వివిధ రకాల గాజులు తయారవుతుంటాయి. అందులో లక్కరాల గాజులు స్థానిక, అంతర్జాతీయ మార్కెట్లో బాగా ప్రాచుర్యం పొందాయి. ఈ గాజుల తయారీ ప్రక్రియ ఎంతో క్లిష్టమైంది. రెసిన్ పదార్థాన్ని కొలిమిపై కరిగిస్తే లక్క వస్తుంది. దీన్ని వృత్తాకారంలో మలిచి దానిపై రాళ్లు, పూసలు, స్ఫటికాలు, అద్దాలను హస్తకళాకారులు అందంగా చేతులతోనే పొదుగుతారు.